నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ములుగు జిల్లా పలు మండలాలలో ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్. ములుగు జిల్లా మండలాలలో ఈ రోజు జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్. దేశం కోసం తమ వంతు బాధ్యతగా ప్రజాస్వామ్యంలో అతిపెద్ద వేడుకల్లో ఓటర్లు తమ ఓటు హక్కును ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఓటును వినియోగించుకున్నామని ఓటర్లు తమ చూపుడు వేలుకు ఉన్న సిరా ఇంకును చూపుతూ మీడియా ముఖంగా ఓటర్లు ఆనందాన్ని వ్యక్తం చేశారు. Reporting S R seven T V news Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
అన్నం ప్లేట్ పట్టుకోండి, అన్నం ప్లేట్ పట్టుకో.
వద్దు, తిండికే వచ్చిండ్రు అనుకుంటారు.
పిల్లకి ఎన్ని ఉన్నా ఒక దేని కిలో తినంట.
మా ఓటు హక్కుని మేము వినియోగించుకున్నాం. మా ఓటు హక్కుని మేము వినియోగించుకున్నాం.
ఓకే రైట్.
మా ఓటు హక్కును చాలా మంచిగా వినియోగించుకున్నాం. చాలా హ్యాపీగా ఉంది. దాదాపు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు కంప్లీట్ అయినాయి. ఇంకా మిగతా వాళ్ళు ఇంకా వస్తారు. కొద్దిగా ఎండ తీవ్రత ఇప్పుడే పెరుగుతూ ఉంది. అంతా హ్యాపీగానే ఉన్నాం.
అన్ని వసతులు ఉన్నాయా?
అన్ని వసతులు ఉన్నాయి, ఏ వస్తువు ప్రాబ్లం ఏం లేదు.
గత పార్లమెంటు ఓటింగ్కి ఇప్పుడు నడిచే ఓటింగ్కి తేడా ఏంటి?
చాలా వ్యత్యాసం ఉంది. ఐదు సంవత్సరాల క్రితం ఉన్న మనుషులు ఇప్పుడు పెరిగినట్టే ఆ జ్ఞానం కూడా పెరిగి అందరికీ మంచి జరుగుతూ ఉంది. చాలా వెరీ గుడ్.
ఓకే, అన్ని సదుపాయాలు ఉన్నాయా? ముసలోళ్ళు.
ఏంటి సేటు?
రైట్.
నా పేరు ఉమాదేవి. ఇక్కడ ఉప్పేడు, మాది ఉప్పేడు అండి. ఇక్కడ పోలింగ్ బూత్ దగ్గరకు వచ్చాము. ఓటును సద్వినియోగపరుచుకున్నాము. ఏంటంటే మన మనల్ని పరిపాలించే వాళ్ళు మంచి వాళ్ళు కావాలి కాబట్టి అందరూ ఓటు ఉపయోగించుకొని అందరూ ఓటుని పాడు చేయకుండా, వేస్ట్ చేయకుండా, మనం బ్రతికున్నాను కాబట్టి మనను మనల్ని మనం కాపాడుకోవడానికి ఓటుని ఉపయోగించుకొని మంచిగా మనల్ని పరిపాలించే వాళ్ళకి ఓటు వేసుకోవాలి. ఓటుని మాత్రం వేస్ట్ చేయకండి. ఎండ కూడా లేదు ఈరోజు, వాతావరణం చల్లగా ఉంది. ఓటును మన వేసానండి. ఓటు ఓటు వేసి
ఒక్క నిమిషం, ఒక్క ఏంటంటే ఈ పోలింగ్ బూత్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయా అంట.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వచ్చిన మరి మాట్లాడు.
ఒక్క నిమిషం.
బాగానే ఉన్నాయండి. అంటే ఎండగా ఉంటుందని వాటర్ కూడా కూల్ వాటర్ అన్నీ పెట్టారు. వాతావరణం కూల్గానే ఉంది. అందరు కూడా పెద్ద వాళ్ళకి, వికలాంగులకు కూడా అవి వెహికల్ అవి రెడీగా పెట్టారు. ఎవరైనా అందరూ కూడా ఉపయోగించుకొని ఈ ఓటుని సద్వినియోగపరిచి ఓటుని పాడు చేయకుండా వందకు వంద శాతం ఓటుని వేయాలని కోరుకుంటున్నాను.
గత నడిచిన పార్లమెంట్ ఎలక్షన్లో ఓటింగ్ శాతం కన్నా ఇప్పుడు నడవబోయే ఓటింగ్ శాతం ఎట్లా ఉంది?
ఇప్పటి వరకు అయితే బాగానే నడుస్తుందండి.
బాగానే ఉంది ఇప్పటి వరకు అయితే, బాగానే నడుస్తుంది.
మరి తర్వాత సాయంత్రం వరకు కానీ తెలుస్తుంది ఎంతవరకు వేసారో ఎంతవరకు వేయలేదో.
తెలుస్తుంది లెక్క.
ఇప్పటి వరకు అయితే బాగానే నడుస్తుంది. సిటీలో కంటే పల్లెటూరులో మొత్తం అందరు కూడా వేస్తున్నారు.
వేస్తారు.
సిటీలో బాగా నెగ్లెక్ట్ చేస్తారు. ఏంటంటే నేను వేయకపోతే ఏమవుతుందిలే అని అనుకుంటారు. కానీ పల్లెటూరులో అట్లా కాదు. బ్రతుకున్నాం కాబట్టి మనం తప్పకుండా ఓటు వేయాలని పల్లెటూరులో ప్రతి ఒక్కరూ ఎంత చేతగాని వాళ్ళు కూడా, వృద్ధులు కూడా ఎంతో జాగ్రత్తగా వచ్చి ఏదో ఒక వెహికల్లో ఎవరో ఒకరు తీసుకొచ్చి వాళ్ళు ఓటు హక్కును ఉపయోగించుకుంటారు.
భద్రాచలం నియోజకవర్గం, నేను బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిని. నా పేరు సాంబశివరావు. మేమందరం ఓటు వినియోగించుకున్నాం. మాతో పాటు ఇంకా ఓటుకు రాని వాళ్ళందరూ కూడా ఓటుకు వచ్చేసి వేసి కాంగ్రెస్ పార్టీని ఆదరించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని చెప్పేసి దానికి అందరూ స్పందించి రావాలని చెప్పేసి ప్రజలందరికీ, ఈ వెంకటాపురం మండల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఓటర్లందరికీ రావాలని చెప్పేసి మరీ మరీ వేడుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంటేజ్ అయింది. ఇప్పుడే బూతులో నుంచి అన్ని డీటెయిల్స్ తీసుకున్నాం. ఇక్కడ ఆరు బూతులు ఉన్నాయి. ఆరు బూతులలో ఒక బూత్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ అయింది, మిగతా బూతులలో ఫార్టీ పర్సెంటేజ్ అయింది. మిగతా వాళ్ళు కూడా వచ్చేసి ఎయిటీ పర్సెంటేజ్ అన్న మినిమం పూర్తి చేయాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.